జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు వాతావరణ పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కసారి గమనించినామంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆనుకోనున్న బంగాళాఖాతంలో ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా దూరంగా మనకేమంటే ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏర్పడింది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం వచ్చేసి రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒక అల్పపీడన ప్రాంతంగా మారి, ఆ అల్పపీడన ప్రాంతం ఆంధ్రాకి దగ్గరగా వచ్చి ఆంధ్ర నుంచి అలా యూటర్న్ తీసుకొని డైరెక్ట్ గా మనకు బర్మా లేదా బంగ్లాదేశ్ ఆ పక్కకు వెళ్లే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది. సో దీని వలన మనకు అంటే ఈ రోజు ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుందంటే, ఈ రోజు వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా, అలానే వచ్చేసి అల్లూరి సీతారామరాజు, దాంతోపాటుగా కాకినాడ, అలానే అనకాపల్లి జిల్లాల్లో చదురుమదురుగా మనకు వర్షాలు అలానే పిడుగులు వచ్చేసి నేడు సాయంకాలం కురిసే అవకాశాలు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో కూడా మనకు వర్షాలు అనేవి పడుతుంది, కానీ చాలా తక్కువ చోట్లకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరొకసారి అల్పపీడనం యొక్క అంచనా ఎలా ఉంటుంది, మన రాష్ట్రం మీదుగా ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్న దాని గురించి రేపటి వీడియోలో, రేపటి అప్డేట్స్ లో మీ ముందుంటానండి. Thanks for watching this video అండి.